Hello everyone, welcome to our channel. I'm back with one more video. ఈ వీడియోలో ఏంటంటే IFMIS అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంత్లీ శాలరీ ఎంత పడింది, ఏంటి, ఏమైనా కట్టింగ్స్ అయితే ఏంటి, పే స్లిప్స్ ఉంటాయి కదా బేసిక్గా. సో ఆ పే స్లిప్స్ని ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఈ లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను, ఒకవేళ ఎవరైనా కావాలంటే అడగండి. Search by employee code or account number ఇలా క్లిక్ చేసిన తర్వాత మీరు ఒకవేళ అకౌంట్ నెంబర్ చూస్ చేసుకుంటే ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ క్యాప్చా ఏదైతే కనిపిస్తుందో అది ఎంటర్ చేయాలి. అప్పుడు మీ నేము, మీ DDO number ఇవన్నీ మనమే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Name, DDO, department, phone number అన్నీ ఎంటర్ చేసి OTP, send OTP అని ఉంది కదా, సెండ్ OTP అంటే మన మొబైల్ నెంబర్కి ఒక OTP వచ్చి ఆ తర్వాత వెరిఫై చేయాలి ఆ OTPని. అలా చేశాక మీ యొక్క పే స్లిప్ ఎంత వచ్చింది, మీకు ఎక్కడ కట్ అయ్యాయి, ఏంటి, ఏ డిడక్షన్స్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇంకొక మెథడ్ ఏంటంటే ఎంప్లాయీ కోడ్. ఈ ఎంప్లాయీ కోడ్ ఎంటర్ చేసినాక సేమ్ ఇదే details, DDO code, department, phone number ఇవన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేసి సెండ్ OTP చేస్తే ఈ రెండు విధాలల్లో మీ పే స్లిప్ని మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు.